హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ సాయంకాల సమయంలో దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుడు మన ప్రాంతాన్ని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు గనుక కొద్దిసేపు ఈ మాటలు వినాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాక్యం చెప్తుంది, యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని లేఖనాలను మనం ప- పరీక్షించగలిగితే, పరిశోధించగలిగితే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడని దేవుని వాక్యం చెప్తా ఉంది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎవరి పాపులు, ఎవరి కోసం యేసయ్య ఈ లోకానికి వచ్చాడు అంటే దేవుని వాక్యం చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎవరు పాపులనగా మనమందరము పాపులమే. మనందరినీ రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మరి పాపం పోవాలంటే ఏం చేయాలి? ప్రియమైన వాళ్ళారా, పాపం పోవాలని మనుషులు అక్కడికి ఇక్కడికి ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో బలులను అర్పిస్తూ ఉన్నాడు. వాక్యం చెప్తుంది, ఎడ్ల యొక్క రక్తం నుండి, మేకల రక్తం యొక్క రక్తం నుండి పాపము పోవుట అసమాధానము, అసంభవము. కనుక మనుషులు చేసిన పాపం పోవాలంటే మనుషుల రక్తం కావాలి. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మనుషునిగా తేలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని మనందరి కోసం తన పరిశుద్ధమైన పవిత్రమైన రక్తాన్ని కార్చాడు. ప్రియమైన వారులారా, వాక్యం చెప్తుంది, మన పాపాలు క్షమించబడాలంటే, మన పాపాలు పోవాలంటే ఒకే ఒక మార్గం, యేసే ఆ మార్గం. యేసు రక్తము ప్రతి పాపంలో నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ లోకం శాశ్వతం కాదు, లోకంలో ఉన్నది శాశ్వతం కాదు. ఎప్పుడు మనం మరణిస్తామో మనకు తెలియదు. కనుక మనము పాపములో జీవించి పాపములో మరణిస్తే పాపము ద్వారా దేవుని వాక్యం చెప్తుంది, పాపము ద్వారా వచ్చే జీతము మరణము. ఆ మరణం నుండి నువ్వు తప్పించబడాలంటే ఈ రాత్రి ప్రభు సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి యేసయ్యా నేను పాపిని పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ప్రార్థన ఆలకించే దేవుడు నీ జీవితాన్ని పరిశుద్ధంగా మారుస్తాడు. ప్రార్థన ఆలకించే దేవుడు నీ పాపములను క్షమించుటకు శక్తి కలిగిన దేవుడు. ఈ రాత్రి మాట మేము మీకు ప్రేమతో తెలియజేస్తున్నాం ప్రియులారా, ఇంకా ఎంతకాలం పాపంలో జీవిస్తావు? ఇంకా ఎంతకాలం పాపంలో బతుకుతావు? నీ పాపము నిన్ను పట్టుకుంటదని వాక్యం చెప్తుంది. ప్రియమైన వాళ్ళారా, నీ పాపము నిన్ను పట్టుకొనక మునిపే, నీ పాపము నిన్ను దేవుని దగ్గరికి తీసుకురాక మునిపే ఈ రాత్రి నీవు దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి, యేసయ్యా నా పాపములను క్షమించండి, ఘోరమైన పాపిని అని నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ఆయన ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు యేసు ప్రభు. ఎంత ఘోర పాపినైనా క్షమించే మంచి మనసు కలిగిన దేవుడు యేసు ప్రభు.
ఈ రాత్రి ఈ మాటలను మేము మీకు ప్రేమతో తెలియజేస్తున్నాం. రండి, వినండి, యేసయ్య గురించి సత్యాన్ని తెలుసుకోండి. ఇంకా పాపమును విడిచిపెట్టండి. పాపము మనకు మనశ్శాంతినివ్వదు, పాపం మనకు సమాధానం ఇవ్వదు, పాపం మనల్ని పరలోక రాజ్యానికి చేర్చనివ్వదు. కనుక ఈ రాత్రి నీ పాపాలను విడిచిపెట్టి ప్రభు రక్తం చేత కడగబడి నీవు ఈ మాట తెలుసుకుని యేసయ్యకు నీ హృదయంలో చోటు ఇవ్వగలిగితే ఆశ్చర్యకరుడైన దేవుడు నీ హృదయంలోకి వస్తాడు, నీ ఇంటిలోకి వస్తాడు, నీ పాత రోత జీవితాన్ని పరిశుద్ధంగా మారుస్తాడు. అట్టి కృప యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్.